మహిళల సంక్షేమం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు పాటుపడుతున్నారని, వైఎస్ఆర్ ఆసరా మహిళలకు బాసటగా నిలుస్తుందని ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి అన్నారు. గోపవరం మండలం రాచపూడి నాగభూషణం డిగ్రీ పీజీ కళాశాలలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని అన్నారు.
మన ప్రియతమ నాయకులు, మన ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద పండుగ వాతావరణంలో అక్క చెల్లెమ్మల యొక్క ఈ కార్యక్రమాన్ని, ఈ ఆసరా కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో నలుమూలలా మనం జరుపుకోవాలి. వాళ్ళ యొక్క బాగోగులు, వారు డ్వాక్రా సంఘాల ద్వారా వారి యొక్క జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడ్డాయి, వాళ్ళు సాధించిన విజయాలేంటి, వాళ్ళ కుటుంబాల్లో కానీ సమాజంలో కానీ ఎలాంటి పెను మార్పులు వచ్చాయి, వాళ్ళ నోట విని ఆ ఆనందంతో ఒక పండగ చేసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచన సలహాల మేరకు ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అత్యంతమైనటువంటి జగనన్నకు అత్యంతమైనటువంటి మరి ఏదైనా కార్యక్రమాలు ఉన్నాయి అంటే అక్క చెల్లెమ్మలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో, అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో జగనన్న ఏ విధంగా ఈ కార్యక్రమం ఏ విధంగా జరుపుకుంటారో మనం ఒక్కసారి మరి నెమరు వేసుకోవాల్సినటువంటి. 2014లో చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యంగా మహిళలను కానీ రైతులను కానీ అనేక వర్గాలకు వివిధ మరి చాలా వరకు ఆశలు చూపించి మరి వాళ్ళందరికీ కూడా నేను అనేక పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తానని చెప్పి కూడా చెప్పినటువంటి.